పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన క్రైస్తవ బోధకులు మరియు అపోలజిస్టుగా గణించబడతారు. మొదట సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో పనిచేసిన ఆయన ఆ తర్వాత తన జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆత్మీయ సేవకు అంకితమయ్యారు. బైబిల్ బోధనలను విజ్ఞానపూర్వకంగా విశ్లేషిస్తూ ఇతర మతాలలోని భావనలతో తర్కపూర్వకంగా పోల్చి ప్రజలలో క్రైస్తవ విశ్వాసాన్ని బలపరచడంలో ఆయన పాత్ర ఎంతో గొప్పది. ప్రవీణ్ కుమార్ గారు రాసిన పుస్తకాలు, యూట్యూబ్ వీడియోలు, బైబిల్ స్టడీస్ వేదికల ద్వారా వేలాది మంది వారికి శ్రద్ధాభక్తులు అయ్యారు. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగున ఆయన జీవితం విషాదాంతంగా ముగిసింది. హైదరాబాద్ నుండి రాజమండ్రికి బైక్పై వెళ్లే ప్రయాణంలో అనుమానాస్పద పరిస్థితుల్లో ఆయన మరణించారు. పోలీసుల నివేదికల ప్రకారం మూడు వేర్వేరు ప్రమాదాలకు గురై చివరికి బైక్ స్కిడ్ కావడం వల్ల గాయాలు పాలయ్యారని తెలియజేశారు. అయితే ఈ మరణం వెనుక కుట్ర ఉండవచ్చని కుటుంబ సభ్యులు, అనుచరులు అనుమానిస్తున్నారు. సదరు సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి విచారణను చేపట్టింది. పాస్టర్ గారు చేసిన సేవలు, ఆయన మరణాన్ని చుట్టుముట్టిన అనుమానాలు క్రైస్తవ సంఘంలో తీవ్ర చర్చలకు దారితీశాయి. ఆయన జీవితం ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచింది. ప్రవీణ్ కుమార్ గారు బోధించిన ఆశయాలు, విశ్వాస బలం, ప్రజలపై చూపిన ప్రేమ ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఆయన మరణానికి న్యాయం జరిగి నిజం బయటపడాలని అనేక మంది కోరుకుంటున్నారు.